Niharika, my heart come. నాకు వాసు ఒక ఐదారు ఫోటోలు తీసుకొచ్చి, ఏమంటే మేము కొత్తగా అనుకుంటున్నాం కదా, మీరు వినకుండా పారిపోయాడు మన డైరెక్టర్ ఆ సినిమాకి సంబంధించి, నేను ఈ- ఈ అమ్మాయిల్లో ఎవరు బాగుంటారని మూడో నాలుగో ఫోటోలు తీసుకొచ్చాడు. ఇట్లా ఇట్లా. ఏ, ఈ అమ్మాయి వెరీ గుడ్ తీసుకో అన్న. అంటే ఏంటి వె- ఏంటి మీకు మీకు తెలుసా అన్న. అబ్బో ఆవిడని ఇన్స్టాలో తెగ చూశాను అని చెప్పాను.
అబద్ధాలు చెప్పమాకండి ఊరికే సారీ
నిజం కాదు, ఏం వాసు వాసుని అడగండి.
ఓకే.
అరవింద్ గారికి ఒక ఫేక్ అకౌంట్ ఉంది, దాని త్రూ ఫాలో అవుతున్నారు నాకు.
ఫే- నిజం, ఫేక్, ఒక ఫేక్ ఐడి తోటి ఫాలో అవుతూ ఉంటాను ఇవన్నీ. అందుకని ఏమి ఏదైనా చేస్తే నాకు వచ్చేస్తూ ఉంటుంది, వస్తూ ఉంటే చూస్తూ ఉంటాను అనమాట.
ఫేక్ ఐడి కాదు సార్, పర్సనల్ ఐడి అని చెప్పండి.
Stuff.
ఊరే తప్పేముందయ్యా, మీ మీకు తెలియంది ఏముంది. ఇప్పుడు మా ఐడితో పెట్టుకుంటే వాళ్ళు ఏం చెబుతారు, ఏం కమెంట్లు పెడతారు, అబ్బా వాళ్ళ కామెంట్లు వినలేము, చూడలేము, చదవలేము, అంత దరిద్రంగా పెడతా ఉంటారు వాళ్ళు. అందుకని అది వదిలేసి నేను ఎవరో తెలీదు, కానీ నేను అందరినీ ఫాలో అవుతూ ఉంటాను, అందరినీ చూస్తూ ఉంటాను. అలాగే నీది కూడా చూశాను. అందుకని చూడగానే నాకు నువ్వు చేసినవన్నీ గుర్తు. చాలా స్పీడ్ నువ్వు ఇన్స్టాలో. So all the best you. I wish you have a long future here.